నమస్తే, welcome to NCN news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలులో ఘనంగా జరిగిన శ్రీమతి రాజేశ్వరి రామకృష్ణ లయన్స్ కంటి ఆసుపత్రి 30వ వార్షికోత్సవ వేడుకలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని శ్రీ కొత్తపల్లి శ్రీరాములు కనకమ్మ లయన్స్ ఆడిటోరియం నందు ఆదివారం శ్రీమతి రాజేశ్వరి రామకృష్ణ లయన్స్ కంటి ఆసుపత్రి 30వ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎల్వి ప్రసాద్ నేత్ర వైద్య విజ్ఞాన సంస్థ ఫౌండర్ మరియు chairperson doctor GN Rao, LV Prasad నేత్ర వైద్య విజ్ఞాన సంస్థ ప్రస్తుత chairman doctor Prashant Garg, vice chairman doctor Rajiv Reddy, Lions governor Lion Kakarala Venubabu, Tanuku MLA Arimilli Radhakrishna, Nidadavolu నియోజకవర్గ టీడీపీ మాజీ శాసనసభ్యులు ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు, లయన్స్ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ జిఎన్ రావు మాట్లాడుతూ నిడదవోలు కంటి ఆసుపత్రిలో అవుట్ రీచ్ ప్రోగ్రామ్స్ మొదలుపెట్టిన తర్వాత గ్రామీణ ప్రజలకు కంటి వైద్యం ఎలా అందించాలో తెలిసిందన్నారు. సమగ్ర కంటి వైద్యం గురించి మాట్లాడుతూ కంటి వ్యాధుల గురించి అవగాహన కల్పిస్తూ వాటి నివారణ మార్గాలు తెలియజేస్తూ కంటి వ్యాధులకు అవసరమైన చికిత్సను అందించి మెడికల్ అండ్ సర్జికల్ ట్రీట్మెంట్ వల్ల నయం కాని కంటి సమస్యలకు ఎదుర్కొనే శిక్షణ ఇవ్వడం గురించి తెలిపారు. నిడదవోలు లయన్స్ నేత్ర వైద్యశాలలో 1,39,000 ఆపరేషన్లు చేసి కంటి గురించి అవేర్నెస్ పెంచే విధంగా క్యాంపులు నిర్వహించారని అది అభినందనీయమని తెలిపారు. అనంతరం డాక్టర్ జిఎన్ రావు హాస్పిటల్ యొక్క 30 సంవత్సరాల సంఘటనతో రచించిన పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ, శశి విద్యా సంస్థల చైర్మన్ బూరుగుపల్లి వేణుగోపాలకృష్ణ, నిడదవోలు పట్టణ టీడీపీ అధ్యక్షులు Kommina Venkateswararao, Lion Kothapalli Ravikumar, secretary Lion P Surendra Kumar, treasurer Lion B Ramarao, trust board సభ్యులు, లయన్ సభ్యులు, హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చదువుతున్నాను. వారు మన దగ్గర నుంచి నేర్చుకోవడం అనేది వారి యొక్క మోడల్టీని చూపిస్తుందేమో కానీ అందులో మాత్రం సత్యం కాకపోవచ్చు. అయినప్పటికీ వారి సౌశీల్యానికి నమోవాకాలు సమర్పిస్తూ మేము ఈ 30 సంవత్సరాల గమనాన్ని ఇందాక చెప్పినట్టు ఒక ఉద్గ్రంథం అవుతుందని చెప్పాను నేను. డాక్టర్ రావు గారిని ఈ సభకు విచ్చేసి ముఖ్య అతిథిగా రావాలని చెప్పి ఒక సంవత్సరం క్రితం మేము వారు కోరడం జరిగింది. ఇంతకుముందు అడ్వాన్స్గా నన్ను బుక్ చేస్తున్నారా అన్నారు ఆయన. నేను ఇంకొకటి వారిని రిక్వెస్ట్ చేస్తున్నాను, మరి ఇంకొక 20 సంవత్సరాలు, కేవలం 20 సంవత్సరాల్లో స్వర్ణోత్సవాలు జరుపుకుంటాం. దానికి కూడా ఇవాళ ఆయన్ని ముఖ్య అతిథిగా కూర్చోవలసిందిగా.
లయన్ సురేంద్ర గారు, తరతరాలుగా లయన్స్ ఇంటర్నేషనల్ నాయకత్వం వహిస్తున్న పెద్దలు, లయన్స్ కుటుంబ సభ్యులు, శ్రీమతి రాజేశ్వరి రామకృష్ణన్ నేత్ర వైద్యశాల కుటుంబ సభ్యులు, నిడదవోలు గ్రామ పెద్దలు, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చిన వారందరూ, అందరికీ నమస్కారాలు. 1995-97 గురించి ఆలోచిస్తే నేను గౌతమి ఎక్స్ప్రెస్, రామారావు గారు, సురేంద్ర గారు, ఆంజనేయులు గారు, పచ్చటి వాతావరణం, ఇక్కడ మంచి చెట్లు, చెట్ల కింద నాలుగు కుర్చీలు వేసుకుని ఎన్నో విషయాలు చర్చించటం, ఎంతో అందరం కలిసి ఎంతో నోట్స్ తయారు చేసి అది అందరికీ పంపించటం, దాని ద్వారా ఇంకా ఎంతో నేర్చుకోవటం. నాకు రామారావు గారితో పరిచయం కూడా చాలా అసాధారణమైన పద్ధతిలో జరిగింది. ఆ రోజుల్లో మన దేశానికి క్యాబినెట్ సెక్రటరీగా టిఆర్ ప్రసాద్ గారు అని ఒక ఆయన ఉండేవారు. ఆయన రామారావు గారికి బాగా సన్నిహితులు, అలాగే మాకు కూడా మంచి మిత్రులు. ఒకరోజు ఆయన నన్ను పిలిచి, నేను మీ దగ్గరికి నిడదవోలు నుంచి కొత్తపల్లి రామారావు గారిని అని ఒక పెద్ద మనిషిని పంపిస్తున్నాను, కొంచెం వారితో మీరు సున్నితంగా మాట్లాడండి, వారికి సలహా ఏదో కావాలంట మీ దగ్గర నుంచి అంటే అలాగేనండి అన్నాను. సో తర్వాత రామారావు గారు వచ్చి నన్ను కలిశారు. నాకు తెలిసింది ఏంటంటే, వారి సంభాషణలో ప్రసాద్ గారు రామారావు గారికి చెప్పారంట, మీరు నిజంగా ఆ మనిషి దగ్గరికి వెళ్ళదలుచుకున్నారా? నిజమేనా? ఆయన రాక్షసి లాంటి వాడు, మీరు ఆయనతో కలిసి పనిచేయాలి అంటే ఆయన చాలా అడుగుతాడు, అది కావాలి ఇది కావాలని, డబ్బు కాదు మిగిలినవన్నీ అది చేయగలరా ఇది చేయగలరా అని అన్నీ చేస్తాను, మీరు నమ్మకంగా ఆయన నమ్మకం కుదిరితేనే మీతో మాట్లాడతారు, మీకు ఏమైనా మీతో సంబంధం పెట్టుకుంటారని చెప్పారంట.
ఏదైతేనే రామారావు గారు వచ్చారు, కలిశారు. చెప్పినప్పుడు నేను అన్నాను, రామారావు గారు మీరు సరైన వ్యక్తి దగ్గరికి రాలేదేమో, నాకు పల్లెటూళ్ళలో వైద్యాన్ని గురించి ఏమీ తెలియదు, నేను ఇంతవరకు వైద్యం నేర్చుకుంది, నిజంగా నేర్చుకుందంతా ఢిల్లీలో, అమెరికాలో, ఇప్పుడు కొంతవరకు హైదరాబాద్లో. గ్రామీణ ప్రాంతాల్లో ఎలా చేయాలి అనేది నాకు అసలు ఏమీ తెలియదు. మీరు నాతో కలిసి మన ఇద్దరం కలిసి నేర్చుకుందామంటే నేను ప్రయత్నిస్తాను, 100% నేను నా సహచరులు అందరూ మీతో సహకరిస్తామని చెప్పారు. ఆయన అలాగనే ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత కొంచెం శ్రద్ధగానే దీని గురించి ఆలోచించడం మొదలుపెట్టాను. ఆ రోజుల్లో అందరూ మాట్లాడుతుండేవారు, కానీ ఎవరు చేసి చూపించలేదు. ఏంటంటే అది కాన్సెప్ట్ కాంప్రహెన్సివ్ I care, సమగ్రమైన నేత్ర వైద్యం. దాని అర్థం కూడా చాలామందికి తెలియదు, కంటి డాక్టర్లకి తెలియదు, బయట వాళ్ళకి తెలియదు, ప్రపంచంలో ఎక్కడ. కొందరు పబ్లిక్ హెల్త్లో ఉన్న వాళ్ళకి, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్లో ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుసు ఆ పదం. దాని అర్థం ఏంటంటే నేత్ర పరిరక్షణ, ఆరోగ్య పరిరక్షణ, నేత్ర ఆరోగ్యాన్ని గురించి అందరిలో ఒక విధమైన అవగాహన తీసుకురావటం. మూడవది నేత్ర వైద్యం అందించడం అవసరమైన పరిస్థితులన్నిటికీ. నాలుగవది వైద్యం ద్వారా మళ్ళీ చూపు ఇవ్వలేని వారందరికీ సరైన శిక్షణ ఇచ్చి పునరావాసం చేయడం. ఇవన్నీ కలిపితే దాన్ని సమగ్ర నేత్ర వైద్య సేవ అంటారు. నేను చెప్పాను, రామారావు గారు మనం మొదలు పెడితే ఇవన్నీ నిడదవోలులో మనం చేయాలి అంటే ఆయన ఒప్పుకున్నారు. అలా మొదలైంది మా ప్రయాణం. మా సంస్థ నుంచి కూడా ఒక ముగ్గురు నలుగురు ప్రతి వారం వచ్చేవారు. వారిలో నిజంగా ఒక మనిషి ఈరోజు ఇక్కడ లేడు. తను ఒక చిన్న నాయకుడు అంటే వీళ్ళందరినీ తీసుకొచ్చేవాడు, అందరితో కూర్చోబెట్టేవాడు, పనిచేయించాడు. అతని పేరు రవి. నాకు అప్పుడు పేషెంట్ కేర్కి ఎల్వి ప్రసాద్ సంస్థలో అడ్మినిస్ట్రేటర్గా ఉండేవాడు. ఇప్పుడు బెంగళూరులో ఉంటాడు.
అతను ప్రతి విషయం చాలా లోతుగా ఆలోచించి ప్రతి పని సరిగ్గా అయ్యేటట్టు చూడటంలో ఎంతో ముఖ్యుడు. అవన్నీ ఇక్కడ తీసుకొచ్చాడు ఈ సంస్థ మొదలుపెట్టినప్పుడు. ఇక్కడ కూర్చుని సురేంద్ర గారితో, ఆంజనేయులు గారితో, మిగిలిన వారితో కూర్చుని ప్రతిరోజు అవన్నీ చూస్తుండేవాడు.
Rajarajeshwari Lions Eye Centre Eye Hospital 30వ వార్షికోత్సవం సందర్భంగా చైర్మన్ రవికుమార్ గారికి, వైస్ చైర్మన్ కిషోర్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందుగా ఈరోజు మనందరం కూడా ఇక్కడ గ్యాదర్ అవడానికి కారకులైనటువంటి స్వర్గీయ కొత్తపల్లి రామారావు గారిని స్మరించుకుంటూ, ఈరోజు ముఖ్యంగా 30 సంవత్సరాల ప్రస్థానంలో ఇప్పుడు వక్తలందరూ కూడా మాట్లాడారు. ఏ విధంగా దీని ప్రస్థానం ప్రారంభమైంది నాగేశ్వరరావు గారి మాటల్లో విన్నాం, ఇతర అతిథుల మాటల్లో విన్నాం. ఒక సంస్థ ఒక క్రమశిక్షణతో ఇంత 30 సంవత్సరాలుగా ముఖ్యంగా పేద మధ్యతరగతి ప్రజలకి సేవలు చేస్తూ, అలాగే ఆర్థికంగా కూడా సస్టైన్ అవుతూ ఈ విధంగా ముందుకు వెళ్తుందంటే దీనికి ఉన్నటువంటి క్రమశిక్షణ, దీనికి బాధ్యత వహించినటువంటి వ్యక్తుల యొక్క కమిట్మెంట్ వల్ల మాత్రమే ఇది సాధ్యమైందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక సేవా భావంతో గ్రామీణ ప్రాంతంలో ఇటువంటి హాస్పిటల్ని ఆ రోజుల్లో 30 సంవత్సరాల క్రితం ప్రారంభించి ఈరోజు నిడదవోలులోను అదేవిధంగా జగ్గంపేటలోను కూడా కేవలం నిడదవోలు, జగ్గంపేట ప్రాంతాలకే కాకుండా ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో అనేక మంది పేద మధ్యతరగతి ప్రజల జీవితాల్లో వెలుగులు నింపుతున్నటువంటి హాస్పిటల్ ఈ లయన్స్ హాస్పిటల్ అంటంలో ఎటువంటి సందేహం లేదు. ఇటువంటి ప్రస్థానం ఇంకా ముందుకు సాగుతూ ఇప్పుడే పెద్దలు చెప్పినట్లు 50 సంవత్సరాలకి స్వర్ణోత్సవాలు కూడా చేసుకునే విధంగా మరిన్ని విజయాలు ఈ హాస్పిటల్ సాధించాలని, ఈ హాస్పిటల్ ఆధ్వర్యంలో అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తూ ముఖ్యంగా రవికుమార్ గారి ఆధ్వర్యంలో మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దల యొక్క ఆలోచన, ముందు చూపు ఎక్కడా అన్నది మనకి కనిపిస్తూ ఉంది. ఇక్కడ వచ్చినటువంటి పెద్దలైతే 30 సంవత్సరాల ముందుకి తీసుకెళ్లి జరిగినటువంటి విధానాన్ని, ఆ యొక్క ఫౌండేషన్స్ని, కావలసినటువంటి వాటిని అన్నింటినీ కూడా మా కళ్ళకు కట్టినట్టుగా చూపించారు. ఒక ఏదైతే గ్రామీణ ప్రాంతంలో ఈ నిడదవోలు టౌన్ అనేది కూడా చాలా చిన్న టౌను, అలాగే చుట్టుపక్కల ప్రాంతాలు కూడా అన్ని గ్రామాలే. అట్లాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఒక గొప్ప ఆలోచన చేసినటువంటి మహనీయులు శ్రీ కొత్తపల్లి రామారావు కీర్తిశేషులు వారిని ఘనంగా ఈవేళ స్మరించుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మన చైర్మన్ రవికుమార్ గారు, అలాగే సెక్రటరీ గారు సురేంద్ర గారు, కిషోర్ గారు, అట్లాగే ఇందులో పార్టిసిపెంట్స్ అయినటువంటి లైన్ సంస్థల వారు అందరికీ, వారితో పాటు ఇలాంటి గ్రామీణ ప్రాంతానికి మరి ఎంతో ముఖ్యమైనటువంటి నేత్రాలకి సంబంధించి వైద్యం కానీ, లేకపోతే దానికి అవసరమైనటువంటి విధానాలని కానీ మాకు అందించినటువంటి మన L V Prasad I institute వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈవేళ ఇంచేతంటే ఒక్కొక్క ఆలోచన మన ముందుకు తీసుకొచ్చినప్పుడు ఆయన లీడర్షిప్లో అందరూ కూడా పార్టిసిపెంట్స్గా ఉండి ఎంతో చక్కగా ఒక మంచి ఆసుపత్రిని ఇక్కడ అభివృద్ధి చేసుకోవడం ఎంతో మంది పేదవాళ్ళకి. నేను రోజు హాస్పిటల్కి మాట్లాడుతూనే ఉంటాం, మాకైతే కోఆర్డినేటర్ ఏదో ప్రకాష్ ఉంటారు, వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాం. మిగిలిన వాళ్ళు కాకుండా ఏ పేషెంట్ వచ్చినా ఎవరు వచ్చినా మంచి చెడ్డ అన్ని విధానం ఇక్కడ జరిగినంత చేయడం, ఇక్కడ కాకపోతే వైజాగ్కో హైదరాబాద్కో విజయవాడకో రిఫర్ చేయటం ఒక చిన్న సంఘటన. సేవ అని అంటే అందరూ దీపావళి సంబరాలు చేసుకుంటా ఉన్నారు, అందరూ ఇళ్ల దగ్గర పిల్ల పాపలతోటి ఆనందంగా ఉన్నారు. కొంతమందికి ప్రమాదం జరిగితే వైద్యం చేయాలంటే చుట్టుపక్కల రాజమండ్రి కానీ చుట్టుపక్కల పట్టణాల్లో కానీ ఎక్కడ ఆ కంటి మీద ఇదైతే ఫస్ట్ ఎయిడ్ చేయడానికి ఎవరో లేకపోతే మన Nidadavolu Lions Eye Hospital last year ఇక్కడ మనం పంపిస్తే ఇక్కడ స్టాఫ్ నైట్ పెట్టుకుని ఉండి ఫస్ట్ ఎయిడ్ చేసి తర్వాత విజయవాడ లయన్స్ I హాస్పిటల్కి పంపించడం జరిగింది. అలాంటి చాలా ఇదైనటువంటి టైంలో నైట్ మిడ్ నైట్ కూడా వాళ్ళ సేవలు, అలాంటి సేవలు అందించినందుకు, అలాంటి సంకల్పాన్ని తీసుకున్నందుకు మహనీయులు శ్రీరామ గారికి మరొకసారి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే పరంపర మన రవి గారి యొక్క ఆధ్వర్యంలో భవిష్యత్తులో కూడా ముందుకు కొనసాగాలని, మరింత ఎత్తుకు ఈ సంస్థ ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనకి అవసరమైనటువంటి సహాయ సహకారాల్లో మీతో పాటు ఎక్కడ ఏదో అవసరమైనా మేము కూడా మీతో పాటు కలిసి నడవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
Boundaries. ఈరోజు మన ముఖ్య అతిథి డాక్టర్ రావు గారు ఇనాగ్రేట్ చేసిన పుస్తకం, రిలీజ్ చేసిన పుస్తకం పేరు అది. 30 సంవత్సరాల్లో ఎంతమందికి చేశాం, ఏం చేశామని పుస్తకం సింపుల్గా ఒకటి తయారు చేయాలి అని మేము అనుకున్నప్పుడు మా family friend Pragathi printers Hyderabad doctor mister Parchuri Narendra గారిని కాంటాక్ట్ చేసినప్పుడు ఆయన ఏ చిన్న సజెషన్స్ ఇచ్చి ఒక డిజైనర్ని మీకు పరిచయం చేస్తాను, ఆయనకి అన్ని డీటెయిల్స్ ఇవ్వండి, మీరు అనుకున్నట్టు సింపుల్గానే చేద్దాం పుస్తకం అన్నాడు. అంతా బాగుంది, తయారైపోయింది. పుస్తకం ప్రింటింగ్కి వెళ్ళే ముందు మా బ్రదరు, మా వైస్ చైర్మన్ కిషోర్ కుమార్ ఆయనతో మాట్లాడుతూ, నరేంద్ర, పుస్తకం అంతా బాగా వస్తుంది, అంతవరకు బాగానే ఉంది, ఫైనాన్సెస్ నీ బిల్లింగు అయ్యి కూడా అన్నయ్యతో మాట్లాడుకోని చెప్పడం జరిగింది. ఆయన కిషోర్తో ఏం మాట్లాడకుండా నాకు ఫోన్ చేసి, రవి గారు కిషోర్ మీతో మాట్లాడమన్నాడు, నేను మాట్లాడేది మీకు చెప్పేది ఒకటే, మీరు చేసే కృషిలో సేవలో నన్ను కూడా భాగం చేయండి, చంద్రుడికో నూలు పోగు లాంటిది నేను చేసేది అని చెప్పి ఇంత అందమైన పుస్తకం మనకి ఆయన ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. వారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ పుస్తకాన్ని మీరందరూ కూడా లంచ్ తర్వాత వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరికి ఇస్తారు, మీరందరూ తీసుకుని వెళ్ళాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుతూ thank you.